ఫ్రెండ్స్, అసలు కొన్ని కొన్ని సంఘటనల గురించి వింటుంటే ఇదేం పోయే కాలం రా బాబు అని అనిపించక తప్పదు. ముఖ్యంగా కొందరు పెట్టుకునే వివాహేతర సంబంధాలు మాత్రం మరీ దారుణం. అలాంటివి చూస్తుంటే ఈ కలికాలం ముగియడానికే ఎంతో సమయం కూడా లేదనిపిస్తుంది. అసలు ఇప్పుడు తెలుసుకోబోయే నిజమైన సంఘటన వింటే మాత్రం చీదరించుకోకుండా ఉండలేరు. ఏకంగా పాఠాలు చెప్పే టీచరే 10th class students తో సంబంధం పెట్టుకుంది. కట్ చేస్తే ప్రెగ్నెంట్. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే మాత్రం షాక్ అవుతారు. ఇంతకు ఆ టీచర్ అలాంటి నీచమైన పని ఎందుకు చేసింది? ఈ విషయం తెలిసిన ఆమె భర్త ఏం చేశాడు? చివరికి ఏం జరిగింది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రెసెంట్ ఈ జనరేషన్లో ఎవరికి ఎవరి మీద ఎలాంటి కోరికలు పుడతాయో తెలియడం లేదు. కాబట్టి మీ పిల్లల మీద అలాగే ఇతరుల మీద ఓ కన్నేసి ఉంచడం మంచిది. సో ఈ వీడియో అసలేం జరిగిందో తెలుసుకోవాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉదయ్ ప్రతాప్ మాయావతి అనే దంపతులు ఉండేవారు. వీరు లేబర్ పని చేసుకుంటూ తమ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవారు. ఈ దంపతులకి ముగ్గురు కూతుళ్లు ఉన్నారు. వాళ్ళు తమ ముగ్గురు కూతుళ్ళని బాగా చదివించడానికి చాలా కష్టపడ్డారు. అలా తమ రెండవ కూతురు సుప్రియ డిగ్రీ పూర్తి చేసింది. ఆ తర్వాత టీచర్ అవ్వాలని అనుకుంది సుప్రియ. దీంతో తన తల్లిదండ్రుల సపోర్ట్తో టీచర్ ట్రైనింగ్ ని పూర్తి చేసింది. అయితే అప్పటికే పెద్దమ్మాయి పెళ్ళవగా రెండవ అమ్మాయి అయిన సుప్రియ పెళ్లి చేయాలని అనుకున్నారు తల్లిదండ్రులు. అలా ఒక మంచి అబ్బాయి కోసం వెతకడం మొదలుపెట్టారు. వచ్చిన సంబంధాలతో పెళ్లి తర్వాత తనని ఉద్యోగం చేయిస్తేనే పెళ్లి ఒప్పుకుంటాననడంతో అలా వచ్చిన సంబంధాలు వెనక్కెళ్లాయి. అయితే ఉత్తరప్రదేశ్లోని అయోధ్యకు చెందిన ఉమేష్ వర్మ అనే ఒక గవర్నమెంట్ ఉద్యోగి సంబంధం రాగా అతనితో కూడా సుప్రియ తన ఉద్యోగం గురించి చెప్పడంతో అతను సరే అని అన్నాడు. అలా సుప్రియ ఉమేష్ వర్మకు 2016లో గ్రాండ్ గా పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత అయోధ్యకు వెళ్ళగా అక్కడ సుప్రియ గవర్నమెంట్ టీచర్ గా జాబ్ కోసం చూడగా తన భర్త రికమెండేషన్ తో సుప్రియకి ప్రైమరీ టీచర్ గా గవర్నమెంట్ టీచర్ జాబ్ వస్తుంది. అలా ఇద్దరు జాబ్ చేసుకుంటూ లైఫ్ ని హ్యాపీగా కొనసాగిస్తున్నారు. అలా పెళ్లి జరిగి 8 ఏళ్లు అవగా ఆ మధ్యలో పిల్లల కోసం బాగా ప్రయత్నం చేశారు. ఎన్నో హాస్పిటల్స్ లో కూడా చూయించుకున్నారు. అయినా కూడా ఫలితం లేకుండా పోయింది. అయితే సుప్రియ మ్యాథ్స్ టీచర్ అవడంతో ఆమె ఇంటి పక్కన ఉండే పిల్లలు ఆమె దగ్గరికి ట్యూషన్కి వస్తూ ఉండేవారు. ఇక వరుణ్ అనే ఒక 15 ఏళ్ల అబ్బాయి తను మ్యాథ్స్ లో బాగా వీక్ గా ఉండడంతో 10th class లో ఎక్కడ సబ్జెక్ట్ పోతుందో అనే భయంతో అతని తల్లిదండ్రులు సుప్రియ దగ్గరికి ట్యూషన్ పంపడం మొదలుపెట్టారు. అలా వరుణ్ సుప్రియ దగ్గరకు వచ్చి తన డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుంటూ ఉండేవాడు. అయితే చూడ్డానికి మంచి లుక్, పర్సనాలిటీతో ఉండే వరుణ్ పై సుప్రియ కన్నుపడింది. అయితే సాయంత్రం పిల్లలకి ట్యూషన్ చెప్తూ, ఉదయం తన భర్త వెళ్ళగానే వరుణ్ కి ట్యూషన్ చెప్తూ అతనితో మెల్లిమెల్లిగా క్లోజ్ అయింది. అలా సుప్రియ వరుణ్ణి తన వైపుకు మలుపుకునే ప్రయత్నం చేసింది. ఇక వరుణ్ కూడా అప్పుడప్పుడే వయసులోకి రావడంతో అతడికి కూడా కోరికలు పుట్టడంతో సుప్రియతో క్లోజ్ అయ్యాడు. అలా ఇద్దరు ఏకాంతంగా గడిపే స్థాయికి వెళ్లారు. అసలు ఇది ఎంత దారుణం కదా! తనకు పెళ్ళై భర్త ఉన్నాడనే లోకం మరిచి తనకంటే చిన్నవాడైన ఒక student తో వివాహేతర సంబంధం పెట్టుకుంది. నిజంగా ఇలాంటి ఆడవాళ్ళు ఉండడం వల్లే కొంతమంది కాపురాలు కూడా కూలిపోతున్నాయి. ఇక ప్రతిరోజు సుప్రియ తన భర్తను ఉదయం ఆఫీస్కు పంపించి ఆ తర్వాత వరుణ్ ఇంటికి ఫోన్ చేసి ట్యూషన్ పేరు మీద అతని ఇంటికి రప్పించుకునేది. ఆ తర్వాత ఇంటికొచ్చిన వరుణ్తో గడిపి ఆ తర్వాత స్కూల్కి వెళ్లేది. ఎప్పుడైనా సుప్రియ ఇంటికి బంధువులు కానీ లేదా అత్తమామలు వస్తే కానీ ట్యూషన్ పేరు మీద వరుణ్ ఇంటికి వెళ్ళి అతని గదిలో ట్యూషన్ చెప్తున్నట్టు నటించి అతనితో గడిపొచ్చేది. అలా చూస్తుండగానే వరుణ్ 10th complete చేసి ఇంటర్ కూడా వస్తాడు. అప్పుడు కూడా సుప్రియ వరుణ్ కి ఫోన్ చేసి తన దగ్గరికి ట్యూషన్ కి రమ్మని అంటూ ఉండేది. అయితే ఆ సమయంలో వరుణ్ కు తన క్లాస్మేట్ అయిన స్నేహ అనే అమ్మాయితో పరిచయం కాగా వారిద్దరూ ప్రేమలో పడతారు. ఇక వరుణ్ కు స్నేహ మీద ప్రేమ పుట్టడంతో అతనికి సుప్రియ మీద ఉన్న ఇంట్రెస్ట్ అనేది తగ్గుతూ వస్తుంది. కానీ సుప్రియ మాత్రం అతనికి బాగా అలవాటు పడడంతో అతన్ని వదులుకోలేకపోతుంది. అలా ఒకసారి సుప్రియ బాగా ఫోన్ చేస్తుండడంతో వరుణ్ ఆమె ఇంటికెళ్లి తన ఫోన్లో స్నేహనే పదే పదే చాట్ చేస్తుండడంతో వెంటనే సుప్రియకు డౌట్ వచ్చింది. దాంతో వరుణ్ దగ్గర ఉన్న ఫోన్ లాక్కొని చూడగా అందులో ఉన్న చాటింగ్ చూసి వరుణ్ స్నేహలు ప్రేమలో ఉన్నారని సుప్రియకు అర్థమవుతుంది. దీంతో సుప్రియ కోపంతో వరుణ్తో గొడవ పడింది. ఇక అప్పటికే సుప్రియ ప్రెగ్నెంట్ కావడంతో ఆ ప్రెగ్నెన్సీకి కారణం వరుణ్తో నువ్వే అని చెప్పడంతో వరుణ్ కూడా షాక్ అవుతాడు. అంతేకాకుండా తన వాళ్ళకి ఎక్కడ తెలిసిపోతుందో అని భయపడతాడు. అయితే భర్త అత్తింటి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అయితే మరోవైపు సుప్రియ గర్భం దాల్చిందని తన భర్త అత్తింటి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఇక తన భర్త సుప్రియని స్కూల్ మాన్పించి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు. ఇక వరుణ్ సుప్రియని పట్టించుకోకుండా తన స్నేహితుతో బాగా క్లోజ్ అవుతూ ఉండేవాడు. అయితే వరుణ్ కనిపించకపోయేసరికి సుప్రియ వరుణ్ కి ఫోన్ చేసి స్నేహని వదులుకోమని, తన దగ్గరకు ప్రతిసారి వస్తూ ఉండాలని కోపంగా చెప్తూ ఉండేది. ఒకవేళ రాకపోతే ట్యూషన్కి వచ్చిన వరుణ్ నిద్రమాతలు కలిపిన నీటిని తనతో తాపించి ఆ తర్వాత తనతో తప్పుడు పని చేశాడని, అందుకే ప్రెగ్నెంట్ అయ్యానని పోలీసులకు చెప్తానని బెదిరించేది. దీంతో వరుణ్ భయపడి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ఇక సుప్రియ వరుణ్ను బెదిరిస్తూ అతని దగ్గర డబ్బులు కూడా తీసుకుంటూ ఉండేది. ఇక సుప్రియ తన పేరు ఎక్కడ బయట పెడుతుందో అన్న వరుణ్ స్నేహని కూడా దూరం పెట్టాడు. అలాగే డబ్బు విషయంలో సుప్రియ బాగా డిమాండ్ చేస్తుండడంతో వరుణ్ తన ఇంట్లో వాళ్ళని బాగా డబ్బులు అడగడం, దొంగతనం లాంటివి చేస్తూ ఆమెకు డబ్బులు ఇస్తూ ఉండేవాడు. అలా రోజు రోజుకు సుప్రియ వల్ల వరుణ్ బాగా స్ట్రెస్ అవడంతో ఆమెను చంపితే ఈ గొడవ ఉండదు కదా అని అనుకున్నాడు. అయితే సుప్రియకి 5 నెలలు రావడంతో తన భర్త తన తల్లిని సుప్రియకి తోడుగా ఉండమని ఆమెను సుప్రియ దగ్గర వదిలి తన పనులకు వెళ్లేవాడు. ఇక అత్త రావడంతో సుప్రియకి వరుణ్ కలవడం చాలా కష్టమయ్యేది. మరోవైపు వరుణ్ సుప్రియ తనని ఎప్పుడెప్పుడు పిలుస్తుందా, తను ఎప్పుడు చంపాలా అని బాగా ఎదురు చూస్తూ ఉండేవాడు. అలా కొద్ది రోజుల తర్వాత సుప్రియ భర్త తన తల్లిని తీసుకుని పని మీద బయటకు వెళ్ళగా వెంటనే సుప్రియ వరుణ్ కి ఫోన్ చేసి ఇంటికి రమ్మంది. దాంతో అప్పటికే ఆమెను చంపాలని బాగా ప్లాన్ తో ఉన్న వరుణ్ సుప్రియ ఇంటికి ఒక చాక్ తీసుకుని వెళ్తాడు. అయితే సుప్రియ వరుణ్ దగ్గరకు మీద మీదకు వెళ్లడంతో అప్పుడు వరుణ్ ఇక తన వల్ల కాదని తమ రిలేషన్ కి ఫుల్ స్టాప్ పెట్టాలని, నువ్వు నీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని అంటాడు. దాంతో సుప్రియ ఒప్పుకోకుండా తను వదిలే అని చూస్తే పోలీస్ కంప్లైంట్ చేస్తానని బెదిరిస్తుంది.
దీంతో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి అది గొడవగా మారగా సుప్రియ కోపంతో అక్కడ దొరికిన ఒక వస్తువుతో వరుణ్ణి గట్టిగా కొడుతుంది. ఇక బాగా కోపంతో ఉన్న వరుణ్ సుప్రియ కడుపులో చాకుతో పొడవడంతో ఆమెకు బాగా రక్తం పోవడంతో అక్కడికక్కడే చనిపోతుంది. ఆ తర్వాత తాను దొరకకూడదని సుప్రియ ఫోన్లో ఉన్న తన నంబర్తో పాటు కాల్ హిస్టరీ లాంటివి డిలీట్ చేస్తాడు. ఆ తర్వాత ఆమె బీరువాలో ఉన్న డబ్బు నగలు కూడా తీస్తాడు. అయితే దొంగలొచ్చి ఇలా చేశాడన్నట్టుగా క్రియేట్ చేస్తాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోతాడు. సాయంత్రం సమయంలో తన భర్త అత్త ఇంటికి వచ్చేసరికి కింద రక్తం మడుగులో పడి ఉన్న సుప్రియను చూసి షాక్ అవుతారు. ఆమెను పట్టుకుని గట్టిగా ఏడుస్తాడు. దీంతో ఇంటి చుట్టుపక్కల వాళ్ళంతా అక్కడికి వచ్చి వారి పరిస్థితిని చూసి వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తారు. ఇక పోలీసులు అక్కడికి వచ్చి అసలు ఏం జరిగిందనే విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. ఇక ప్రెగ్నెంట్ మహిళ ఇలా చనిపోయి ఉండడంతో మహిళా సంఘాలు రోడ్డుకెక్కుతాయి. అలా ఈ విషయంలో మీడియాలోకి రాగా వెంటనే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా ఈ విషయం తెలియడంతో వెంటనే ఈ కేసుని దర్యాప్తు చేయమని డిఐజీకి తెలిపాడు. అయితే పోలీసులు మొదట సుప్రియ భర్తను అనుమానించి అదుపులోకి తీసుకుని విచారించగా అతడు ఏం చేయలేదని తెలిసింది. దీంతో పోలీసులు అక్కడున్న సీసీ కెమెరాలో చూడగా ఆ సమయంలో సుప్రియ ఇంటికి మరో దారిలో ఎవరో వెళ్ళినట్టు కనిపించడంతో అతని ఫేస్ క్లియర్ గా లేకపోవడంతో అతను వేసుకున్న టీషర్ట్ ని ఆధారంగా తీసుకున్నారు. అలా ఆ టీషర్ట్ ఫొటోస్ ని అక్కడున్న మెన్స్ వేర్ లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో విచారిస్తూ ఆ ఏరియా నుంచి ఎవరైనా ఆర్డర్ చేసుకున్నారని ఎంక్వైరీ చేశారు. అలా వారం రోజుల తర్వాత ఫ్లిప్కార్ట్ వాళ్ళు స్పందించారు. అయోధ్యపురిలో శ్రీరామ్ కాలనీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి టీషర్ట్ బుక్ చేసుకున్నారని అతని నంబర్, అడ్రస్ పోలీసులకు పంపారు. దాంతో పోలీసులు ఆ నంబర్కు ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో వెంటనే అడ్రస్కి వెళ్లారు. అలా వాళ్ళు వెళ్ళింది వరుణ్ ఇంటికే. ఆ తర్వాత పోలీసులు వరుణ్ అదుపులోకి తీసుకుని విచారించడం మొదలుపెట్టారు. దీంతో వరుణ్ చెప్పే సమాధానం అసలు పొంతన లేకుండా ఉండడంతో పోలీసులు తమ స్టైల్లో విచారించారు. ఇక భయపడిన వరుణ్ తన సుప్రియ టీచర్ కు 2 ఏళ్ల నుంచి సంబంధం ఉందని అన్ని నిజాలు బయటపెడతాడు. ఇక ఈ విషయం అందరికీ తెలియడంతో సుప్రియ భర్త తన భార్య తనను మోసం చేసిందని తట్టుకోలేకపోయాడు. మరోవైపు వరుణ్ పేరెంట్స్ కూడా తమ కొడుకు ఇలా చేశాడని తెలియడంతో వాళ్ళు కూడా అస్సలు తట్టుకోలేకపోయారు. ఆ తర్వాత పోలీసులు వరుణ్ను బాల ఖైదీగా జైలుకు పంపించారు. చూశారు కదా ఫ్రెండ్స్, అసలు ఇలాంటివి వింటుంటే నిజంగా ఇలా జరుగుతున్నాయా అని అనిపిస్తుంది కదా. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటివి మీ జీవితంలో ఎదురవకుండా చూసుకోండి. ఇక ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో తెలుపండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.